అనగనగా ఒక ఊరు. ఆ ఊర్లో ఒక మేక. ఆ మేకకు నాలుగు పిల్లలు. నాలుగో దాని పేరు మేమే. దానికి తొందరెక్కువ, మాట అస్సలు వినదు. ఒకరోజు మేమేకి ఢిల్లీ రాజుని చూడాలని బుద్ధి పుట్టింది. లేడికి లేచిందే పరుగు అన్నట్టుగా అమ్మకు చెప్పింది. అమ్మా, రాజుని చూడాలని ఢిల్లీ వెళుతున్నాను అని. అప్పుడమ్మ, నువ్వు చిన్నదానివి, అంత దూరం వెళ్ళలేవు అని అంది. కాని మేమే మాట వినకుండా బయల్దేరింది. ఢిల్లీ వెళదాం, రాజుని చూద్దాం అని పాడుకుంటూ పరిగెత్తసాగింది.
మేమే ఢిల్లీ వెళ్దాం, రాజును చూద్దాం అని పాడుకుంటూ వెళ్తుంది. దారిలో మేమేకి ఒక కోతిపిల్ల ఎదురవుతుంది. మేకపిల్లా, మేకపిల్లా, ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతుంది. అందుకు మేమే, నేను ఢిల్లీకి వెళుతున్నాను, రాజును చూడ్డానికి అని చెప్తుంది. అందుకు కోతిపిల్ల, ఢిల్లీకి వెళ్ళి రాజుని ఎందుకు చూడాలనుకుంటున్నావ్? నీకు రాజంటే అంత ఇష్టమా? అవును, నాకు రాజంటే చాలా ఇష్టం. అందుకే అమ్మ వద్దు అన్న అమ్మ మాట వినకుండా బయల్దేరాను. మరి నీకు ఢిల్లీకి దారి తెలుసా అని అడిగింది కోతిపిల్ల. నాకు దారి తెలియదుగా, మరెలా వెళ్తావ్? ఇప్పుడు నువ్వు కనిపించవుగా, అలానే ఎవరో ఒకరు నాకు దారి చెప్తారు. సరే అయితే నేను నీకు తోడుగా వస్తాను అని కోతిపిల్ల చెప్తుంది.
సరే అని ఇద్దరూ ఢిల్లీకి బయలుదేరుతారు. ఎట్టకేలకు ఢిల్లీకి చేరుకుంటారు. అయితే ఎటు చూసినా జనం. వీళ్ళిద్దరికీ ఏమీ అర్థం కాలేదు. ఎటు వెళ్లాలో తెలీదు, ఎవర్నడగాలో తెలీదు, రాజు ఎక్కడుంటాడో తెలీదు. అలా నడుచుకుంటూ వెళతారు. ఇంతలో రాజు దగ్గర వంటచేసే ఒక మనిషి ఎదురవుతాడు. వీళ్ళిద్దరూ కలిసి అతన్ని వెంబడిస్తారు. చివరికి రాజు ఉండే భవనం దగ్గరికి చేరుకుంటారు.
భవనం లోపలికి వెళతారు. అయితే భవనం లోపల అంతా తిరుగుతూ ఉంటారు. ఒక చోటు నుంచి రాజు మాటలు వినిపిస్తాయి. అక్కడికి వెళతారు. రాజు ఎంతో అందంగా పట్టువస్త్రాలు ధరించి తలపై కిరీటం పెట్టుకొని కూర్చునుంటాడు. రాజు చుట్టూ చాలామందుంటారు. మేమే, కోతిపిల్ల ఇద్దరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. భవనం లోపలికి వెళతారు. అయితే భవనం లోపల అంతా తిరుగుతూ ఉంటారు. ఒక చోటు నుంచి రాజు మాటలు వినిపిస్తాయి. అక్కడికి వెళతారు. రాజు ఎంతో అందంగా పట్టువస్త్రాలు ధరించి తలపై కిరీటం పెట్టుకొని కూర్చునుంటాడు. రాజు చుట్టూ చాలామందుంటారు. మేమే, కోతిపిల్ల ఇద్దరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు.
ఇక్కడ చాలా బాగుందని ఇద్దరూ భవనమంతా తిరుగుతూ ఉంటారు. ఇంతలో మేమే కనిపించకుండా పోతుంది. కోతిపిల్ల మేమే కోసం వెతుకుతూ ఉంటుంది. వంటవాడు మేమేని వంటగదిలోకి తీసుకువెళ్లటం చూస్తుంది. వంటవాడి వెనకాలే కోతిపిల్ల వెళ్తుంది. వంటవాడు మేమేని ఒక పెద్ద పాత్రలో వేసి మూత పెడతాడు.
వంటవాడు వెళ్ళిపోగానే కోతిపిల్ల మూత తీసి మేమేని బయటికి తీస్తుంది. అమ్మో, ఇంకొంతసేపు ఇక్కడే ఉంటే నన్ను వంట చేసుకుని తింటారు, మనం వెళ్ళిపోవడం పద అని ఇద్దరూ భవనం నుంచి బయటకు వచ్చేస్తారు. క్షేమంగా ఇంటికి వెళ్ళిపోతారు. మేమే జరిగిందంతా వాళ్ళమ్మతో చెప్తుంది. మేమే క్షేమంగా వచ్చినందుకు అమ్మ చాలా సంతోషిస్తుంది. కోతిపిల్ల కూడా మేమేతో కలిసి అక్కడే ఉండిపోతుంది. ఇద్దరూ మంచి స్నేహితులవుతారు. కలిసిమెలిసి హాయిగా జీవిస్తారు. ఈ ప్రయాణంలో మేమేకి ఒక మంచి స్నేహితుడు దొరికి.